మంత్రివర్గ విస్తరణ మనం రెండో పార్ట్ మాట్లాడుకుంటే చాలామంది ఆశావాహులు ఉన్నారు. వాళ్ళకి అందరికీ అవకాశం వస్తుంది అంటే రాదు. కానీ రెండు మూడో తరం అంటే ముఖ్యంగా స్థాయి నాయకులకు అవకాశాలు చాలా ఉంటాయి. వాటిని ఇవ్వడంలో ఆలస్యం చేస్తున్న విమర్శ కూడా ఒకటి వస్తున్నది. ఉదాహరణకు కింది స్థాయి నుంచి చూసుకుంటే మనకు రెండు మూడు గ్రామ స్థాయి నాయకత్వానికి ఇవ్వదలుచుకుంటే పదవులు చాలా ఉన్నాయి. ఉదాహరణకు మార్కెట్ కమిటీలు ఏర్పాటు చేయడం, దాని చైర్మన్లను అట్లాగే డైరెక్టర్లు నియమించడం, అట్లాగే ఆహార సలహా సంఘాలు, మనకు అసైన్మెంట్ కమిటీసు, దాంతోపాటు దేవాలయాలు, దేవాలయ అభివృద్ధి కోసం వేసే కమిటీలు, ఇట్లా కింది స్థాయిలో చాలా ఉన్నాయి. ఇవి కాకుండా కార్పొరేషన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, కార్పొరేషన్ కార్పొరేషన్ చైర్మన్లు చూసుకుంటే కూడా మీకు ఇప్పటి వరకు చాలా కార్పొరేషన్ నియమించినా కూడా వాటికి నిధులు లేవు, కనీసం ఆఫీస్ లేదు, కుర్చీ లేదు అనే ఒక విమర్శ వస్తున్నది. నిధులు లేకుండా వాళ్ళ ఆఫీసు ఉన్నా కుర్చీ ఉన్నా ఏం చేసుకుంటారు? కనుక కార్పొరేషన్లు ముఖ్యంగా అజాగళ స్థలాలుగా, పనికిరాని సంస్థలుగా మారినాయనే విమర్శ కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటుంది. నిధులు లేవు, విధులు లేవు కనుక కార్పొరేషన్ చైర్మన్లు ఆఫీస్కి వచ్చిపోవడానికి కనీసం పిఏను అట్లా నియమించుకోవడానికి కూడా ఇప్పటికే అవకాశం లేకుండా పోతుంది. కనుక వాళ్లకు కారు కేటాయించలేదు, ఆఫీసు కేటాయించలేదు, ఇట్లాంటి వాళ్ళు చాలా ఉన్నాయి. ఇది పోతే మంత్రివర్గ విస్తరణలో కూడా ఇప్పటికే జీవన్ రెడ్డి గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇప్పటికీ పది పన్నెండు మంది ఆశపడుతున్నారు. ముఖ్యంగా ఫిరాయింపు ఎమ్మెల్యే నుంచి ఇద్దామనుకుంటే దేశంలో మనకు సుప్రీంకోర్టు అడ్డుప అడ్డుపడ్డది కనుక ఇప్పటికీ అక్కడ మెడ మీద కత్తి వేలాడుతుంది కనుక బయట నుంచి వచ్చిన పది మంది, బీఆర్ఎస్ నుంచి వచ్చిన పది మందికి మంత్రివర్గంలో సమస్య లేదు. ఇప్పటికే దానం నాగేందర్ గారు లాంటి వాళ్ళు ఇటు పక్కన ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచి అటు పక్కన ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అధికారిక గుర్తుతో బీఫారం ఇస్తే ఎంపీగా పోటీ చేసిన వాళ్ళు ఇప్పటికీ చిక్కుతున్నారు. అట్లాగే అరికెపూడి గాంధీ లాంటి వాళ్ళు పదవి తీసుకున్నారు. కనుక ఇట్లాంటి వాళ్ళని మినహాయిస్తే మిగతా ఎనిమిది మంది పది మంది మాత్రం ఇప్పటికీ మేము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే, మేము పార్టీ మారలేదు అది అని చెప్పి మీడియానే బదనాం చేస్తున్నారు. మేము వెళ్ళింది వేరే రకంగా, అంటే తాటి చెట్టు ఎందుకు ఎక్కారంటే దూడగడ్డి కోసం అన్నట్టు చేస్తున్నారు, చూస్తున్నాం మనం. ఇది వేరే సంగతి. ఇట్లా చూసుకుంటే ఇవాళ మంత్రివర్గ విస్తరణలో ఆశావాహులు పన్నెండు మంది ఉంటే, జిల్లాలు కూడా అస్సలు ప్రాతినిధ్యం జిల్లాలు నాలుగైదు ఉంటే, రెడ్డి సామాజిక వర్గానికి ఇప్పటికే పదవులు ఎక్కదక్కినాయి, మాకెందుకు దక్కొద్దు అనే ఒక మాట కూడా వస్తున్నది. అందుకని మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ సామాజిక సమతుల్యత అంటే సోషల్ ఇంజనీరింగ్ను కొంచెం పాటించారు అనేది మాట వస్తున్నది. ఎందుకంటే బీజేపీ చాలా ఎన్నికల్లో గెలవడానికి సోషల్ ఇంజనీరింగ్ అనేది బాగా ప్రాతినిధ్యం వహిస్తున్నది కనుక బాగా పనిచేస్తుంది కూడా. హర్యానా కానీ, ఢిల్లీ కానీ, నిన్నటికి మొన్న మహారాష్ట్ర కానీ, ఈ నా మూడు నాలుగు రాష్ట్రాల్లో సోషల్ ఇంజనీరింగ్ బాగా పాటించారు కనుకనే మన బీజేపీగా అప్రతిహతంగా గెలుస్తుందని చెప్పి కొంచెం అట్లా పాటించకపోతే కాంగ్రెస్ పార్టీకి నష్టం అని అనుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ గుదిబండి ఏమిటంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పాత కాపులు ఎక్కువ మంది ఉన్నారు. ఈ పాత కాపులతో లొల్లి ఎక్కువైతుంది, యువతకు అవకాశం లేకుండా పోతుంది. ఉదాహరణకు పార్టీని గతంలో అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మంత్రివర్గ విస్తరణలో రెండో పార్టీలో చూసుకుంటే మనకు చాలామందికి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. అసలు అధికారంలోకి వస్తామా రామా అనే అనుమానం ఉండే, అధికారంలోకి వస్తామని భావించకుండానే చాలా వరకు వస్తే చూద్దాంలే అని అలవిగాని హామీలు ఇచ్చారని విమర్శ కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది ఇప్పటికే. కనుక మంత్రివర్గంలో స్థానం కూడా వచ్చినప్పుడు కదా, చేసినప్పుడు కదా అనే హామీలు ఇచ్చారని ఒక మాట వస్తుంది. అందుకనే అట్లా రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అట్లా హామీ ఇచ్చిందని, అట్లాగే మనకు మక్తల్ ఎమ్మెల్యేగా గెలిచిన మనకు యాదవ్ కూడా అట్లాంటి, మన ముదిరాజు కూడా ఆయనకు కూడా అట్లాంటి హామీ ఇచ్చారని చెప్పి, ఇట్లా మనకు వివేక్ వెంకటస్వామి, వివేక్ కూడా పెద్దపల్లి టికెట్ ఆశించిన సందర్భంలో ఆయన బీజేపీ నుంచి ఇటు చేరినప్పుడు రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుంచి చేరిండు, అట్లాగే వివేక్ వెంకటస్వామి కూడా బీజేపీ నుంచి చేసి వీళ్ళిద్దరు కూడా హామీలు ఇచ్చారంటున్నారు. ఇప్పటికే మాల సామాజిక వర్గానికి ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ ఎట్లా ఇస్తారా ఆయనకు అనే సమస్య వస్తుంది. ఒకవేళ ఇవ్వదలుచుకుంటే మాల సామాజిక వర్గానికి వివేక్ ఎందుకు ఇవ్వాలి? మరి మాల సామాజిక వర్గంలో రెండుసార్లు తుంగతుర్తి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన మన అద్దంకి దయాకర్ ఉన్నాడు, ఎందుకు ఇవ్వద్దు? ఎమ్మెల్సీ అయ్యాడు ఇప్పుడు కనుక ఆ అర్హత కూడా అర్హత కూడా ఉందని. అసలు ఎమ్మెల్సీలకు ఎన్నికైన వాళ్ళ నుంచి కూడా ఎందుకు తీసుకోవద్దు? కేవలం విధాన సభ నుంచి ఏం తీసుకోవాలి? మంత్రివర్గంలో విధాన మండలి నుంచి ప్రాతినిధ్యం ఉండొద్దా అనే మాట కూడా వస్తున్నది. కనుక అట్లా అట్లాగే సంపత్ మనకు మాదిగ సామాజిక వర్గానికి చెందిన సంపత్ కూడా, సంపత్ని ఎందుకు తీసుకోరు అని మహబూబ్నగర్ జిల్లా నుంచి ఆలంపూర్ ఎమ్మెల్యే గతంలో పనిచేశారు. కష్టకాలంలో పార్టీ వెంట ఉన్నారు, బయటకు పోలే. కష్టకాలంలో పార్టీ వెంట ఉన్న వాళ్ళల్లో కొద్ది మందిలో మిగిలిన ఆరుగురిలో భట్టి విక్రమార్క, సంపత్ కుమార్, అట్లాగే మనకు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఇట్లాంటి వాళ్ళు ఆనాడు పార్టీని విడవకుండా ఉన్నారు. చాలామంది పార్టీ విడిచిపెట్టిన సందర్భం చూసినాం. మన కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా చాలా పెద్ద ఎత్తున బ్లాక్మెయిల్ చేసిన సందర్భం చూసాం. అట్లా చూస్తే అన్నదమ్ములు ఇద్దరికి పదవా అనే దానిలో రాజగోపాల్ రెడ్డికి పదవి కట్టే అవకాశం ఉంటుంది. అట్లానే రెడ్లకి ఇంతమందికి పదవులు ఎందుకు అనే దానిలో మిగతా అంటే జీవన్ రెడ్డికి ఇద్దామనుకున్నా, మిగతా రెడ్లకి ఇద్దామనుకున్నా కొంత కష్టకాలం వచ్చే అవకాశం ఉంది. ఒక సుదర్శన్ రెడ్డికి అవకాశం ఎందుకంటే నిజామాబాద్ జిల్లా నుంచి ఇప్పటి వరకు ఎవరు లేరు కనుక మంత్రివర్గంలో తీసుకుంటే ఒక రెడ్డిని, ఒక ఇద్దరు బీసీలను, ఒక ఎస్సీని తీసుకునే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. నలుగురిలో నా అంచనా ఏంటంటే ఇప్పటికిప్పుడు రెడ్లకు రెండో మంది పదవి ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పటికే రెడ్ల సంఖ్య ఎక్కువ ఉందని అంటున్నారు. అలాగే ఖమ్మం ఇతర ఏదైతే ఇద్దరిద్దరు ప్రాతినిధ్యం వహించే జిల్లాలు ఖమ్మంతో పాటు ఖమ్మంలో ముగ్గురు ఉన్నారు. అటు పక్కన వరంగల్, నల్గొండ, మహబూబ్ నగరు, అట్లానే మనకు కరీంనగరు, ఇట్లా నాలుగు జిల్లాలు ఇద్దరిద్దరు ఉన్నారు. వీళ్ళే పదకొండు మంది అయిపోయారు. కనుక పన్నెండోది మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లా రాజనరసింహ. కనుక ఇట్లా చూసుకుంటే ఈ పన్నెండు మంది ఇక్కడే ఉన్నారు కనుక మిగతా నలుగురిని ఇచ్చేటప్పుడు ఒకటి సుదర్శన్ రెడ్డి గారిది కరెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే నిజామాబాద్కు. కానీ మిగతా ప్రాతినిధ్యం లేని జిల్లాలంటే మల్రెడ్డి రంగారెడ్డి ఇప్పటికే అలిగిండు, ఖచ్చితంగా నేను తిరుగుబాటు చేస్తానంటున్నాడు. రంగారెడ్డి జిల్లాలో ఇబ్రహీంపట్నం నుంచి ఒక్కడే గెలిచిన నేను, మరి ఈ మాత్రం అన్నా నాకు అవకాశం ఇవ్వకపోతే ఎట్లా సీనియర్ కదా అంటున్నాడు. ఆయనకు రెడ్డి సామాజిక వర్గం కనుక కొంత అవరోధం ఉండొచ్చు అనుకుంటున్నాడు. కానీ ఏదైనా సరే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ అనేది పబ్లిక్ ఇష్యూ ఎందుకైందంటే కొన్ని మంత్రివర్గ మన శాఖలు ఖాళీగా ఉన్నాయి. విద్యాశాఖ ఖాళీగా ఉండడం వల్ల విద్యాశాఖలో జరుగుతున్న అవకతవకలు కానీ, పేపర్ లీకేజీలు కానీ, అట్లానే మనకు హాస్టల్లో మరణాలు కానీ చూస్తున్నాం, మనం ఆత్మహత్యలు కానీ ఇవన్నీ చూస్తున్నాం. కనుక దీని మీద స్పందించడానికి విద్యాశాఖ మంత్రి ఉండాలని, అట్లాగే శాంతి భద్రతల విషయంలో ఇటీవల మనకు మన ఎంఎంటీఎస్ రైల్లో ఒక ఒంటరి మహిళను వేధించే పద్ధతి నుంచి మొదలు పెడితే కొంతవరకు శాంతి భద్రత భంగం కలుగుతుంది అనే మాట ఒకటి వస్తున్నది. హైదరాబాదు భద్రత కూడా వస్తున్నది. కనుక దీని మీద కూడా స్పందించడానికి హోమ్ మినిస్టర్ అంటూ ఉండాలి. గతంలో తమ తాబేదారుని తమ దగ్గర వినేవాళ్ళని పెట్టుకున్నా కూడా హోమ్ మినిస్ట్రీ తానే ఉంచుకోవడం పట్ల మనకు రేవంత్ రెడ్డి గారి మీద విమర్శ వస్తున్నది. కనుక ఈ మినిస్ట్రీ విషయంలో కూడా వస్తున్నది. అన్నిటికంటే ముఖ్యమైనదంటే మేము త్యాగాలు చేసి ఒక పదేళ్ళు మేము ఈ బీఆర్ఎస్ను టీఆర్ఎస్ను తట్టుకొని నిలబడ్డ వాళ్ళకు మాకేమిటి అనే బాధ మాత్రం ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ వర్గాల్లో, ముఖ్యంగా మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ వర్గాల్లో ఉన్నది. ఆ అసంతృప్తి పెళ్ళుకు ముందే వాళ్ళని ఎట్లా శాంతపరచాలని అధిష్టాన వర్గం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా సరే వచ్చిన వాళ్ళకి అంటే రేవంత్ రెడ్డి బ్యాచ్కే గతంలో బీఆర్ఎస్లో కదా యూటీ బ్యాచ్ బీటీ బ్యాచ్ అట్లా ఉద్యమం నుంచి మన ఏదైతే కాంగ్రెస్ పార్టీని మొదటి నుంచి లేకుండా మధ్యన అటు ఇటు మారి మళ్ళీ షరతులతోనే షరతులు వర్తిస్తాయని వచ్చిన వాళ్ళకి వాళ్ళు పెద్దపీట వేస్తే ఎట్లా అనే మాట కూడా వస్తున్నది. ఈ రెండింటిని సమతుల్యం చేస్తూ మంత్రివర్గ విస్తరణ ఎట్లా ఉంటుందో, ఒక కత్తి మీద సాము, కర్ర మీద మన తాడు మీద గ గరిడి తా మన తాడు గరిడి అనుకోవచ్చు, కర్ర సాము కర్ర కత్తి సాము చేయాల్సిన పరిస్థితి వస్తుందని నేను అనుకుంటున్నాను. సరే చూద్దాం ఎట్లా జరుగుతుందో. అధిష్టాన వర్గ నిర్ణయం మేరకే ఈ మంత్రివర్గ విస్తరణ ఉంటుందని.